హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని చిట్కాలు అయితే వంటింటి చిట్కాలు అయితే చూస్తామా. కిచెన్ టిప్స్ ప్రతి మహిళకు చాలా అవసరం దాని అలాంటి వంటింటి చిట్కాలు చూస్తాం. మీరైతే వీడియో స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూస్తే మీకు ఎలా యూస్ అవుతుందో అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అందువలన మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. రాగి ఇత్తడి పాత్రలు కడగడానికి చాలా కష్టపడతారు, దాన్ని ఇలా కడిగి చూడండి. ఇప్పుడైతే రాగి చెంబుకి తీసుకున్నాను, తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇప్పుడు దోశ పిండి ఉంటుందని కొంచెం పులిసిపోయిన దోశ పిండి ఉంటుందని కొంచెంగా వేసి అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు. ఇప్పుడు కొంచెం వేసుకొని ఇది ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చేతులైనా రుద్దుకోండి, లేకపోతే స్టీల్ స్క్రబ్బర్ ఉంటే కూడా ఇలా రుద్దుకోండి. మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. దోశ పిండి ఉంటుందని ఆ దోశ పిండి అయితే రాగి చెంబు ఇత్తడి కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. స్టీల్ స్క్రబ్బర్ ఉంటే కూడా రుద్దుకోండి, చేతులను రుద్దుకోండి, స్టీల్ అయినా రుద్దుకోండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. నేను ఎక్కడ వీడియో స్లిప్ చేయలేదు, లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత బాగా కనిపిస్తుందో, తల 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 మెరిసిపోతుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక కొబ్బరికాయ ఉంటే తీసుకోండి. కొబ్బరికాయ తీసుకున్న తర్వాత పైనుండే పీచులు ఉంటుందని మనం వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ పీచులు ఎందుకు వేస్ట్గా పడేస్తాము, ఇలా ఉంటే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా విడివిడిగా చేయండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా విడివిడిగా చేసుకోండి. మనమైతే కొబ్బరికాయ కొట్టినప్పుడు వేస్ట్గా పారేస్తాం, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా చేసుకోండి. మీరు వీడియో స్లిప్ చేయకండి, ఇలా విడివిడిగా చేసుకోండి. విడివిడిగా చేసుకున్న తర్వాత ఒక దువ్వను తీసుకొని ఇలా దువ్వుకోండి. పైనుండే పొట్టంతా ఇలా రావాలి, పౌడర్ ఉంటుంది దాంట్లో, అదంతా ఇలా క్లీన్ కావాలి. ఇలా దు దువ్వను ఒకటి తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి, క్లీన్ అయిపోతుంది. మీరు వీడియో స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా దువ్వనతో ఇలా దువ్వుకోండి, కొబ్బరి పీచు ఉంటుందని ఇలా దువ్వుకోండి. ఇప్పుడు దువ్వుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే దువ్వుకున్నాను, ఇదంతా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు దువ్వుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే దువ్వుకున్నాను. ఇప్పుడు ఒక స్టిక్ ఒక స్టిక్ చిన్నగా ఉంటే ఒక స్టిక్ ఒకటి తీసుకోండి. స్టిక్ ఈ స్టిక్ సారీ స్టిక్ తీసుకున్న తర్వాత ఇప్పుడు పీచులు ఉంటుందని కొబ్బరి పీచులు ఈ సైడ్ కొంచెం ఎలా చూపిస్తున్నానో ఆ సైడ్ కొంచెం కట్ చేసుకోండి. కింద భాగం అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక దారం తీసుకొని ఇలా కట్టుకోండి. టైట్గా ముడి వేసుకోండి. అయితే టైట్గా ముడి వేసుకోండి.
మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక స్టిక్ తీసుకొని పీచులను ఇలా ముడి వేసుకోండి. అయితే స్ట్రాంగ్గా గట్టిగా ముడి వేసుకోండి. ఇప్పుడైతే ముడి వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ముడి వేసుకున్న తర్వాత ఒక సిజర్ తీసి పైన పైన భాగం కొంచెం సిజర్లో కట్ చేసుకోండి. పీచు ఉంటుందని ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఇలా అయితే సమానంగా కట్ చేసుకోండి. అలానే కింద పక్క కింద భాగం కూడా ఇలా కట్ చేసుకోండి. కింద పక్కన కూడా ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే బ్రష్ లాగా కనిపిస్తుందని చూడండి. చేతిలో ఇలా బాగా అనుకోండి, ఇంకా డస్ట్ ఉంటుందని ఆ డస్ట్ అంటే వదిలిపోతుంది. చేతిలో అయితే ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు ఒక టేప్ ఉంటే టేప్ వేసుకోండి. టేప్ ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. టేప్ అయితే దారం కట్టుకున్నాం దాన్ని, అది తెలియకుండా ఉండడానికి ఇలా టేప్ వేసుకోండి. ఇప్పుడు టేప్ టేప్ వేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది చూడండి. ఇదైతే ఒక బ్రష్ లాగా అవుతుంది. మనము పూజా గదిలో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనము దోశ కలుసుకుంటాం, దాన్ని దోశ పెనం పైన ఆయిల్ వేసుకొని ఈ బ్రష్లో ఇలా అనుకుంటే దోశలు అయితే చాలా బాగా వస్తుంది. చపాతీలు కాల్చుకోవచ్చు. దోశలు కూడా ఇలా చూడండి ఎలా చూపిస్తున్నానో అలా అనుకుంటే దోశలు అయితే చాలా బాగా వస్తుంది. పూజా గదిలో కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకుంటే చాలా బాగా అయితే దోశలు వస్తుంది. దోశలు విరిగిపోకుండా చాలా బాగా అయితే వస్తుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చేసుకుంటే చాలా బాగా అయితే దోశలు వస్తుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మీ దగ్గర ఆ క్రీమ్ ఉంటే ఆ క్రీమ్ ఏదైనా తీసుకోండి. ప్యారెంట్లో ఏం క్రీమ్ ఉంటే ఆ క్రీమ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే పసుపు తీసుకోండి. కస్తూరి పసుపు, గోపురం ఏ పసుపు ఉంటే ఆ పసుపు కొంచెంగా తీసుకోండి. తీసుకొని క్రీమ్లో కొంచెం పసుపు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా వేసి బాగా కలుపుకోండి. మనం ఎక్కడైనా అర్జెంటుగా ఫంక్షన్ వెళ్ళినప్పుడు ఫౌండేషన్ లేకుండా ఉంటుందని ఫౌండేషన్ లాగా ఉపయోగపడుతుంది. అయితే ఇది చాలా బాగా గ్లో కనిపిస్తుంది. ఇలా వేసి ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మసాజ్ చేస్తే ఎంత బాగా గ్లో కనిపిస్తుంది. ఫేస్కి అప్లై చేస్తే చూడండి, ఈ చేతికి అప్లై చేస్తున్నాను, ఈ చేతికి ఎలా ఉందో చూడండి. ఫేస్కి అప్లై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఒక చాక తీసుకోండి. చాక అయితే సరిగా పదను లేకుండా ఉంటుంది, సరిగా కట్ చేసలేదు చూడండి. ఇది సరిగా అయితే కట్ చేసలేదు. ఇది షార్ప్ కావాలంటే చూస్తాం రండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో చాక పెట్టుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఈ సైడ్లో ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే షార్ప్ అవుతుంది. చాలా బాగా కూరగాయలు కట్ చేస్తుంది. ఇదైతే షార్ప్ అవుతుంది, పదును అవుతుంది చూడండి. ఇలా అనుకుంటే సాల్ట్లో. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి.
ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వేడి పాలు వేసుకోండి. వేడిగా ఉండాలి పాలు కొంచెం తీసుకోండి. వేడి పాలు తీసుకున్న తర్వాత కాగబట్టిన పాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత పౌడర్, మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ కొంచెంగా వేసుకోండి. పౌడర్ వేసుకుని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కల్ ఇప్పుడైతే బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మీ దగ్గర బంగారం ఉంటుందని, ఏ రింగ్స్ కమ్ములు ఉంటుందని, గోల్డ్ కమ్ములు ఉంటుందని దీంట్లో వేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇదైతే ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా వేసి ఒక మూడు నిమిషాలు ఇలానే పెట్టుకోండి. ఒక మూడు నిమిషాల పాటు ఇలానే పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయ్యే చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. పాల్లో గోల్డ్ కమ్ములు వేస్తే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక పాత బ్రష్ తీసుకొని పాల పౌడర్ వేసుకున్నాం, దాన్ని ఇలా అద్దుకొని ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకుంటే ఎంత మురికి ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. గోల్డ్ కమ్ములు ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. కమ్ములు, చైన్ ఏదైనా కానీ ఇలా క్లీన్ చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. పాలు పౌడర్ ఉంటే చాలు. చూడండి, వన్ రూపీ ఖర్చు లేకుండా మన షాప్కి వెళ్ళకుండా ఇలా గోల్డ్ పాలిష్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఎంత డస్ట్ ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా నిమిషంలో క్లీన్ అయిపోతుంది ఇలా రుద్దుకుంటే. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే నమ్మను, అంత బాగా క్లీన్ అయింది. చూడండి, తల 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 మెరిసిపోతుందని గోల్డ్ కమ్మలు ఇదైతే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ముందైతే నల్లగా అయిపోయిందా, మనము మన బాడీలో ఎక్కువగా హీట్ అయితే కూడా ఇలా నల్లగా అయిపోతుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక ఒక్క టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.